హలో అండి, welcome to our channel. So Kanuma పండక్కి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. సో ఇదన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు ఫుల్గా కొంచెం ప్లేస్ అయితే ఉంది. సో ఆ ప్లేస్లో మొత్తం గార్డెన్లో ఏం చెట్లు వేసిందో మీకు చూపిద్దామనేసి మొత్తం అయితే వీడియో క్యాప్చర్ చేశాను. సో ఇదంతా కూడా పచ్చిమిరపకాయల చెట్లు అనమాట. సో ఇప్పుడిప్పుడే మొత్తం నారు పోసి ఇలాగైతే నాటేసుకునింది. ఈ సైడ్లో అంతా కూడా బెండకాయ చెట్లు ఇప్పుడిప్పుడే గుచ్చింది. ఇదంతా కూడా సిరుకూరాకు మొత్తం అయితే చల్లేసి పాదుల్లాగా చేసుకొని వాటర్ అయితే పడుతూ ఉంది పైపులతో. సో ఈ పక్క అంతా కూడా కూరాకు అంట. ఇటు పక్క చూసారా, ఈ పందిలకంతా కూడా కాకర చెట్లు అయితే అల్లిచ్చింది. ఇప్పుడు వచ్చేసి కాకరకాయలు అయితే పూత అయితే ఉంది, 2 కాయలు అలా అయితే ఉన్నాయి. సో ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మునగ చెట్టు అయితే ఒకటి ఇప్పుడే పెట్టింది అంట. సో లాస్ట్ టైం పెద్దదైతే ఉంది, కొమ్మకంతా మునక్కాయలు అయితే ఉండేవి. సో మేము కొత్తగా ఇల్లు కట్టాం కాబట్టి చెట్టు అయితే ఇప్పుడు లేపేశారు. ఇంకా అలానే అరటి చెట్టు, సో ఇప్పుడు అరటికాయలు అయితే ఒక 2-3 గొదలు అయితే ఉన్నాయి. ఒక గొల అయితే బాగా కాపుకొచ్చేసి ఇంక దాన్ని కొయ్యాలి అని చెప్పింది. ఇంకా పండక్కి మేము వెళ్ళామంటే వీళ్ళు గమ్మున ఉంటారా? సో బ్యాగ్ మొత్తం ఫుల్ చేసి నింపాలి కదా. సో అందుకోసం మా అమ్మ అయితే ఇలా ఆకుకూర కట్టలన్నీ ఒక 3 కట్టలు అయితే పెరికింది. సో ఆకుకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది. సో దీనికి వచ్చేసి మా అవ్వ ఏ ఎరువు వేయలేదంట. సో ఓన్లీ దిబ్బెరువు అంటారు కదా, అదైతే బాగా చల్లి వాటర్ పట్టి పురుగు ఏమీ లేకుండా ఫ్రెష్గా అయితే పండిస్తుంది. సో చూసారా ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో, ఒక్క ఆకుకు కూడా చిల్లు అయితే లేదు. ఇంక ఇటు పక్క అయితే ఇసుక ఉంది, ఇసుకలో మొత్తం కూడా చిక్కుడు చెట్టు అయితే వేసేసింది. ఇవి వచ్చేసి హైబ్రిడ్ చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి, అన్నీ పెద్ద పెద్దవే. సో లాస్ట్లో వీడియో పెడతాను చిక్కుడుకాయలు, మీరే చూసేయండి. సో ఇటు పక్క అంతా కూడా చిన్న చిన్న టమోటాస్ అయితే వేసిందంట. సో ఒక 5-6 టమోటాస్ అయితే నాకు కనబడ్డాయి. చూడంగానే నచ్చేసి నేనైతే కోసేసుకున్నాను. సో చిన్నప్పుడు మేము తోటల్లో వెళ్ళినప్పుడు ఇలా టమోటాస్ చెట్లు కనబడితే చాలు, సో కోసుకొని మేమైతే తినేస్తూ ఉంటాము. చాలా యమ్మీగా అయితే ఉంటాయి. సో బెండకాయలంతా కూడా ఇప్పుడిప్పుడే కాపుకు అయితే వస్తున్నాయి. సో ఎవ్రీ ఇయర్ అయితే వంకాయలు, బెండకాయలు, బీన్స్, గోరుచిక్కుడు అన్నీ అయితే ఫ్రెష్గా ఉండేవి. ఇయర్ వచ్చేసి కొంచెం లేట్గా అయితే వేసిందంట. సో అందుకే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాము అనేసరికి మా అమ్మమ్మ అయితే ఆకుకూరలు, అరటికాయలు, చిక్కుడుకాయలు అన్నీ అయితే ప్యాక్ చేసేసింది. సో ఇది అనమాట మా అమ్మమ్మ గార్డెన్. సో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.